ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మహాభారతంలో శకుంతల దుష్యంతుల వృత్తాంతము గురించి తెలుసుకుందాం. ఉరువంశ రాజులలో ఇలిల మహారాజు కుమారులలో దుష్యంతుడు గొప్పవాడు. దుష్యంతుడు చాలా సత్యవంతుడు. ప్రజాపాలన చక్కగా చేసేవాడు. రాజ్యంలోని ప్రజలందరూ స్నేహంగా, శాంతియుతంగా, ఆరోగ్యంతో జీవనం గడిపేవారు. ఒకనాడు దుష్యంతుడు అడవిలో క్రూర జంతువులను వేటాడి అలసి దాహంతో నీటి కోసం వెతుకుచుండగా కొంత దూరంలో కణ్వ మహర్షి ఆశ్రమం కనిపించింది. ఆ ఆశ్రమం ముందుకు వచ్చి నిలబడగా లోపల నుండి ఒక అందమైన కన్య వచ్చి దుష్యంతునకు నమస్కరించి లోనికి తీసుకువెళ్ళి అతిథి మర్యాదలు చేసింది. ఆమెయే శకుంతల. శకుంతల సౌందర్యానికి ఆకర్షితుడై ఆమె ప్రేమలో పడ్డాడు దుష్యంతుడు. శకుంతలకు నచ్చచెప్పి కణ్వ మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో శకుంతలను గాంధర్వ వివాహం చేసుకున్నాడు దుష్యంతుడు. కణ్వ మహర్షి వచ్చిన తర్వాత వారి ఆశీస్సులు తీసుకొని నేను రాజ్యానికి తీసుకెళ్తానని చెప్పి వెళ్ళిపోయాడు దుష్యంతుడు. దూర్వాసముని శాపం ఉండడం వల్ల శకుంతలను వివాహమాడిన సంగతి మర్చిపోయాడు దుష్యంతుడు. కొంతకాలానికి శకుంతల ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డే భరతుడు. ఎప్పటికీ దుష్యంతుడు రాకపోవడంతో భరతుణ్ణి తీసుకుని దుష్యంతుని వద్దకు వెళ్ళింది. శాప ప్రభావంతో వారిని తన భార్యాబిడ్డలుగా అంగీకరించలేదు దుష్యంతుడు. వివాహ సమయంలో శకుంతలకు కానుకగా ఇచ్చిన ఉంగరం దొరకడంతో గతం గుర్తొచ్చి శకుంతలను భార్యగా, భరతుణ్ణి పుత్రుడిగా స్వీకరించాడు దుష్యంతుడు.